శివపార్వతుల కొడుకు తన తల్లైన పార్వతీదేవిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడని మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి శివుడిని ఆట పట్టించాలని వెనక నుండి శివుడి కళ్ళు మూసేస్తుంది. వెంటనే లోకం మొత్తం చీకటి అలుముకుంటుంది. లోకాన్ని కాపాడడం కోసం శివుడు తన మూడో కన్ను తెరుస్తాడు. వెంటనే వెలుతురు వస్తుంది. కానీ ఆ వెలుతురు నుండి వచ్చే వేడికి పార్వతీదేవికి చెమటలు పట్టేస్తాయి. ఒక చెమట బొట్టు కింద పడి అంధకాసురుడు జన్మిస్తాడు. అదే సమయంలో రాక్షసుల రాజు హిరణ్యాక్షుడు శివుడికి తపస్సు చేసి నీ బిడ్డ నాకు కావాలి అని అడగగా అంధకాసురుడిని ఇచ్చేస్తాడు. అంధకాసురుడు పెరిగి పెద్దయి ఎంతో మంది దేవతలను ఓడించి ముల్లోకాలకు మరియు రాక్షసులకు కూడా రాజు అవుతాడు. ఒకరోజు ముల్లోకాల్లో అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నట్లు కల వస్తుంది. ఆ అమ్మాయి కోసం వెతుక్కుంటూ కైలాసానికి వెళ్తాడు. పార్వతీదేవిని చూసి గర్వంతో నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. పార్వతీదేవి నాకు ఇష్టం లేదని చెబుతున్నా వినకుండా బలవంత పెడుతుంటాడు. అప్పుడే మహాదేవుడు అక్కడకు వచ్చి, ఓరి మూర్ఖపుత్ర, ఈ దేవి నీ తల్లిరా, నేను నీ తండ్రిని అని ఎంత చెబుతున్నా అంధకాసురుడు వినడు. దీంతో శివుడికి కోపం వచ్చి అంధకాసురుడిని హతమారుస్తాడు.
ఈ విధంగా కన్న కొడుకుని శివపార్వతులు చంపుకుంటారు.